Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 11వ తారీఖు జూలై నెల 2024న దేవుని జీవవాక్కు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనము. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవునిలో ఉన్నటువంటి ఒక సుగుణం ఏంటి అంటే అది ప్రేమ. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ప్రేమ స్వరూపి అయినటువంటి దేవుడు తన బిడ్డలమైనటువంటి మనము కూడా ఆయనలో ఉన్నటువంటి ఆ గుణమును, ఆ సుగుణాన్ని మనలో కూడా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మన జీవితాల్లో మనం కలిగి ఉండవలసినటువంటి ఒక మంచి సుగుణం ఏంటిది అంటే ప్రేమ. ఈ ప్రేమ గురించి చెప్తూ, ఈ ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటిని నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వతకాలముండును. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ప్రేమ కలిగి ఉన్నప్పుడు మనకి శత్రువులు ఎవరు ఉండరు. మనము ప్రేమ కలిగి జీవించినప్పుడు సాటి మనిషిని కూడా మనము ప్రేమించగలుగుతాము. మనలో ఉన్నటువంటి ఈ దైవ లక్షణము, దైవ గుణమును ప్రతిబింబింపజేయనట్లుగా మనం అందరం కూడా జీవించుదాం. ప్రేమ కలిగి జీవిద్దాము. అందరికీ దేవుని ప్రేమ చూపిద్దాము. దేవుడు ప్రేమ స్వరూపి అని జనులు తెలుసుకొని ఆయన యందు విశ్వాసం ఉంచినట్లుగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేద్దాం. కొన్నిసార్లు మన జీవితాల్లో ఈ ప్రేమ కొదువైనప్పుడు మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఈ ప్రేమ కొదువైనప్పుడు చిన్న చిన్న గొడవలు కలుగుతూ ఉంటాయి. అయితే ఆ ప్రేమతో మనము శత్రువులను కూడా ప్రేమించగలిగేటువంటి ప్రేమ దేవుని నుండి మనకు కలుగుతుంది. మీ శత్రువులను కూడా ప్రేమించండి అని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలను కూడా మన జీవితాల్లో మనం అనుసరించినప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు చూస్తాము. మహాత్మా గాంధీ దేవుడు చూపించినటువంటి ఒక్క మాటను బట్టి ఆయన పోరాటం చేసినప్పుడు, ప్రేమ ద్వారా పోరాటం చేసినప్పుడు ఆయన స్వాతంత్రాన్ని భారతదేశానికి తీసుకొని రాగలిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ప్రతిదీ కూడా ప్రేమతో ప్రయత్నం చేద్దాం. దేవుడు అన్నిట్లో మనకి విజయాన్ని ఇస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.